ఐదు వేలు. నల్లాని రామకృష్ణ గారి మనవడు ఎస్వి పదివేలు. వెన్నపూస నాగేశ్వరరెడ్డి గారు ఎద్దు రాయల్ ఎన్ఫీల్డ్ జిఎంఆర్ నవీన్ రెడ్డి గారు అరవై వేలు. రాజుల సుధీర్ రెడ్డి గారు పదివేలు. లోకేశ్వర రెడ్డి గారు గుండాలపల్లి వారు ఐదు. యోగేశ్వర రెడ్డి భువనగిరి భువనగిరి రామ్ రెడ్డి రాజమోహన్ రెడ్డి గారు ఐదు వేలు గార్లదిన్నె.
లెఫ్ట్ సైడ్ వచ్చినటువంటి గిత్తేనండి అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త, ఖండాంతరాలు దాటి వచ్చినటువంటి అఖండ. Left side
Korrapati Korrapati Lakshminarayana అన్నదాన కార్యక్రమం చెరుకూరి రమేష్ నాయుడు సన్నా గంగమ్మ వెంకట్ నాయుడు గారు అన్నదాన కార్యక్రమానికి నల్లాని రామకృష్ణ నాయుడు గారి కుమారుడు జయ జయ పదివేలు. వడ్డిరెడ్డి తిరుమల రెడ్డి సర్పంచ్ గారు వడ్డిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు ఇరవై వేలు. చెరుకూరి వెంకయ్య నాయుడు గారు ఆకులేడు వారు ఐదు వేలు. కేకే కైలాస్ పురుషోత్తం గోరంట్ల ఐదు వేలు. భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు పదివేలు. గోవిందపల్లి ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు వీరారెడ్డి గారు ఐదు వేలు. భూమిరెడ్డి కేశవరెడ్డి గారు ఇరవై వేలు. వచ్చేసరికి అందరూ కూడా విరాళాలు బహుకరిస్తున్నటువంటి దాతలు ఇంకా ఎవరైనా ఉంటే ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
బాబా ట్రాక్టర్ మీరు ఆపేయండి. చూద్దాం చూద్దాం. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్తేనండి అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త బోయపాటి గారు. మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా జల్లడేసి ఒక నాలుగు గిత్తలను సెలక్షన్ చేస్తే అందులో సినిమా షూటింగ్ కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త కూడా సెలక్షన్ అయిందండి. మాత్ర చంద్ర ఓబుల్ రెడ్డి గారి దగ్గర ఒకటి, గార్లదిన్నె రామాంజనేయుల దగ్గర ఒకటి. ప్రస్తుతానికి రెండు గిత్తలు మాత్రం బల ప్రదర్శనలు సినిమాలో నటించినటువంటి గిత్తలు ప్రదర్శిస్తున్నాయి.
మీరు సెల్ఫీ కావాలంటే మళ్ళా జత అయిపోయినాక వెళ్ళి తీసుకోండి. జిఎస్టీ లేదు, పారితోషికం లేదు. అలా వాళ్ళు ఈ చివరి దొరుకుతారంటే మీరు దయచేసి ఇక్కడ చివరి ఇక్కడ కూర్చున్నారంటే ఖాళీ చేయాలా, లేదంటే ఎన్నికి దగ్గర కూర్చోండి. మీరు వాళ్ళ లైన్ లో కూర్చున్నారా బాబు? బాబు లైన్లో ఎన్నికి జరగాలి, మీరు లైన్ లో కూర్చున్న వాళ్ళంతా ఎన్నికి జరగాల. ఈ చివరిలో ఎందుకు దొరుకుతారంటే కూడా సహకరించాలి మీరు. బాబు అక్కడ ఉన్న లేపు నవీనా ఆ చివరి లైన్ లో కూర్చున్నారు మీరు. నాయుడు కొంచెం వెనక్కి జరగండి కూడా. లాస్ట్ లో కూడా కొంచెం వెనక్కి జరగాలండి, లేకపోతే లేరు ఉండకూడదు.
Hi Subbareddy, hi hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్.
గౌరవ చిరుకూరి రమేష్ నాయుడు గారు ముందుకు రావాలా, వచ్చి మీ చేతుల మీదుగా సన్మానించాలా.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామాంజనేయులు గారు సన్మానంలో భాగస్వాములు కావాలా? నా చాలా తీసుకో అమర్ అనాక్షి అమర్లో మాత్రం తగ్గలే. గౌరవనీయులు చెరుకూరి రమేష్ నాయుడు గారి చేతుల మీదుగా వచ్చే సంవత్సరానికి అన్నదాత గౌరవనీయులు పెద్దలు చెరుకూరి రమేష్ నాయుడు గారి చేతుల మీదుగా జత యజమానైనటువంటి రామాంజనేయులు గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గర్వంగా చప్పట్లు గట్టిగా కాచుకున్నారు. ఏమైనా శాంతి కావాలనుకున్న మనము పట్టిగా కదా మధ్యాహ్నం తెలుసలేదా? వేయాలా? బాలయ్య బ్రాండ్ వేస్తే గట్టి పట్టుకుంటారు మ్యాన్షన్ హౌస్. జై బాలయ్య అంటారు. Mansion house Balayya brand.
మా అన్న పక్కన సన్నగా.
ఆహా, ఇంకా ఉన్నాయి, ఇంకా మూడు నాలుగు జతలు ఉన్నాయి.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
హీట్ అవుతుందా ఫుల్? హీట్ అవుతుందా ఫోను? కొంచెం లైట్గా, కొంచెం లైట్గా సరిపోదు ఇప్పుడు.
కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడో స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చప్పట్లు, కేకలు, కేరింతలు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేఆర్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి స్థానంలో ఖాళీ చేస్తుంది ఆ స్థానంలో ఉన్నవారు ఎస్ఎస్ఆర్ బుల్స్, బీఆర్కేఆర్ బుల్స్ మూడు వేల నాలుగు. హాయ్ లేలారెడ్డి గారు హాయ్.
బసవ బాహుబలి మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, తగ్గేదెల. పాతికేళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి నటకు తిరుగులేదు.
రేపు సీనియర్ ఎక్కడ ఐడియా లేదు లేలారెడ్డి అన్న.
ఏం చెయ్యాలి వాడిని? ఎలా ఆపాలి? ఆ? ఆహా! ఏటా? ఏయ్! నక్కిన ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఏయ్! ఆహా, ఆ, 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 ఆ!
అన్న వాళ్ళు కూర్చోమనన్నా, కూర్చోమన్నా, నువ్వు కూర్చో, నాకు పాటలేదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నా. అంచనా లేయడానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ దోమ, పిల్ల కాలువ? ఏయ్! ఆహా, ఆహా. ఏయ్! రెండో రెండో ప్రైజ్ దాటిన వాళ్లకు అరంగులం దాటిన రెండో స్థానంలో ఉన్న జతను ఎవరైనా సరే అరంగులం దాటినా కూడా నల్లాని కృష్ణయ్య కుమారుడు నందా గారు ఐదు వేలు, చికెన్ సుబ్బరాయుడు రెండు వేలు కన్సలేషన్ ప్రైజ్. అలాగే బెస్ట్ డ్రైవర్ గా దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వాస్తవ్యులు పశుపోషకులు రెండు వేల రూపాయలు. ఆ! పూర్తిగా టచ్ కావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కాలు దూవే నంది ముందు రంగు మార్చిన పందే, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతే. ఏయ్! మా పక్కలు ఆ! ఆహా!
ఫస్ట్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ డిఆర్కేఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారు ఉన్నారు బ్రదర్. సెకండ్లో కుర్రా వెంకటేశ్వర యాదవ్ గారు ఉన్నారు.
ఆ!
ఆహా పదమూడో జత బయలుదేరి రావాలి. ఎస్పీఆర్ షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత బయలుదేరి రావాలా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడో బహుమతి అరవై వేలు బ్రదర్, అరవై వేలు.
కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా తప్పకుండా జనాలు కేకలేలా.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి యాభై వేలు, ఐదో బహుమతి నలభై వేలు, ఆరో బహుమతి ముప్పై వేలు, ఏడో బహుమతి ఇరవై వేలు, ఎనిమిదో బహుమతి పదిహేను వేలు, తొమ్మిదో బహుమతి పదివేలు.
శ్వేత వృషభ వాహనుడు, శూలభార భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు. ఆ! కేక! ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేఆర్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. ఆ జత విలువ అక్షరాల యాభై లక్షలు. ఆ!
ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబేళ్ళ పాయసం కుత్త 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 అంటుంది. అయిపోయింది మధ్యాహ్నం. ఇప్పుడు ముక్కలుంటాయి మిగిలినవి. నూట యాభై అడుగులు దొరికినాడు. ఎక్సలేటర్ మీద రైలు మొత్తం దొరికినాడు కాలేసి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. సిగ్నల్స్ కొంచెం వీక్ ఉండడం వల్ల అప్పుడప్పుడు కట్ అవుతుంది, కొంచెం గమనించండి.
ఎనిమిదో రెండు రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏమి రావాలి, పిసా పిసా చేస్తున్నావు. సమయం ఐదు నిమిషాలు. పదమూడు బయలుదేరి రావాలి, రావాలి. పద్నాలుగు రెడీగా ఉండాలి. ఆహా, అంతఃపురం వరదరాజు ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైతైనా రాంగైనా ఎవడు ఎదురొచ్చినా ఒక్కరు పగిలిపోతాయి. నాలుగు నిమిషాలు. ఆహా, బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము మూడు నిమిషాలు. యూట్యూబ్ ఛానల్ లైవ్ ఇస్తున్నారు. Varsha Ongole bulls, Chakri bulls, Bajireddy YouTube channel, Rythu channel, Bajireddy Rythu channel.
Rythu channel, Rythu channel.
Palnadu జిల్లా నుంచి కూడా వచ్చినాడు అబ్బాయి. వచ్చే సంవత్సరానికి హరిజన నారాయణ గారి జ్ఞాపకార్థం వారి తనయుడు సూరి సూరి ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. రెండు నిమిషాలు తట్టుకోలేవు, మాడిపోతావు.
థర్డ్ ప్రైజ్ అరవై వేలు.
ఆపు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. మీకు సమయము అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు
నా కొంచెం అటు
తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో. ఇరవై సెకండ్లు పది
అలా వదిలేను అన్నా.
సమయం పూర్తయినది.
Hi Amarnath Reddy, hi hi hi.
అఖండ దూరుడికి కారణం పడతారు లాస్ట్ మినిట్ లో. ముప్పై ఐదు నాలుగు.
తమ్ముడు పోరమ్మా.
శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు.